ఓం నమో వెంకటేశ. డియర్ ఫ్రెండ్స్, మా Venkadu Creations మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ అందరి గుడ్ విషెస్తో మా ఛానల్ చాలా బాగా ముందుకు దూసుకుపోతుంది. అందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు వీడియో ఏంటంటే శకునాల మీద తయారు చేశాను. స్కిప్ అవ్వకుండా జాగ్రత్తగా వినండి, చూడండి. మీరు డెఫినెట్గా నా ఎఫర్ట్స్ మెచ్చుకుంటారు. ఇక విషయానికి వద్దాం. ఈ శకునాలు ప్రతిరోజు ప్రతి మనిషి అనుభవించేవే. ఉదాహరణకు మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా తుమ్మితే మనం కీడు శంకిస్తాం. అలాగే పిల్లి ఎదురైతే అశుభం అనుకుంటాం, మన ప్రయాణాన్ని వెంటనే మానేస్తాం. దీన్నే మనం శకునాలు, వాటి ప్రభావం అంటాం. శకునాలు ఎలా వచ్చాయి? శకునం వేరు, మూఢనమ్మకం వేరు. ఇది మనందరం చాలా జాగ్రత్తగా గమనించాలి. మన ఋషులు, జ్ఞానులు, పూర్వీకులు కొన్ని వేల సంవత్సరాలు ఎంతో బాగా స్టడీ చేసి ఈ శకునాల విషయాన్ని గ్రంథపరిచారండి. ఈ ప్రకృతి భగవంతుడి సృష్టి, అర్థం చేసుకోవటం ఏ మానవుడి వల్ల కాదు. మన నేచర్లో వస్తున్న మార్పులు చాలా జీవులు ముందుగానే గ్రహిస్తాయి, వాటిని మనకు తెలియచేస్తాయి. వాటికున్న సిక్స్త్ సెన్స్ ద్వారా ప్రతి విషయాన్ని ఆకలింపు చేసుకొని దాన్ని మనకి ఒక అరుపు ద్వారా కానీ లేకపోతే వాటి బాడీ లాంగ్వేజ్ ద్వారా కానీ మనకి తెలియజేస్తాయి. అంటే మనల్ని ముందుగానే హెచ్చరిస్తున్నాయి. మనము అవి సరిగ్గా అర్థం చేసుకుంటే మనల్ని మనం ఎన్నో అనర్థాల నుండి డెఫినెట్గా కాపాడుకోవచ్చు. మన ఋషులు, పూర్వీకులు ఇలాంటి మార్పులను, ఆ టైంలో జీవరాశుల్లో వస్తున్న మార్పులను, వాటి ఫలితాలను క్రోడీకరించి చాలా సున్నితంగా పరిశీలించి వాటిని గ్రంథ రూపంలో పొందుపరిచి ఆ విలువైన సంపదను మనందరికీ అందజేశారు. మనం ఫాలో అయితే ఖచ్చితంగా మనం అందరమే లాభపడతాం. కొన్ని ప్రమాదాల నుంచి మనల్ని మనం రక్షించుకుంటాం. ఈరోజు నేను చెప్పబోయేది ఒక పక్షి మృత్యు ఘోష గురించి అండి. నా చిన్నప్పుడు ఇది జరిగిన ఒక యథార్థ సంఘటన, చాలా భయంకరమైన సంఘటన. ఇప్పటికీ నాకు అది నైట్ మేర్గానే మిగిలింది. ఈరోజు మీతో నేను తప్పకుండా పంచుకుందామని, మీ అభిప్రాయాల్ని తెలుసుకుందామని ఈ వీడియో నేను తయారు చేస్తాను. అది ఒక పక్క పల్లెటూరు.
మా పక్కనే ఇంకో కుగ్రామం ఉంది, చాలా పల్లెటూరు. మా రెండు గ్రామాలకి మధ్యలో ఓన్లీ పంట కాలువ మాత్రమే సరిహద్దండి. ఈ విషయం జరిగినప్పుడు, అంటే ఈ సంఘటన, ఈ భయంకరమైన సంఘటన జరిగినప్పుడు నా వయసు దాదాపుగా 10 సంవత్సరాలు. అంటే ఇది 60 సంవత్సరాల క్రితం జరిగిన విషయం నా మైండ్లో ఉంది. అది మీ అందరితో పంచుకుందామని ఈరోజు ఈ వీడియోని తయారు చేశాను. ఒకరోజు సాయంకాలం అందరం పొలాల దగ్గర, పాకల దగ్గర కూర్చున్నాం. వేసవి అవటం వలన ఆరు బయట కూర్చున్నాం. ఇంతలో ఒక దున్నపోతు రాట కట్టిన తాడును తెంచుకుందండి. రంకెలు వేసుకుంటూ పొలాల్లోకి పరిగెత్తింది పరిగెట్టింది. ఇంతలో రెండో దున్న కూడా అరవటం మొదలుపెట్టింది. గట్టిగా ట్రై చేసి అది కూడా తాడును తెంచుకుంది. మరో దిక్కుకు పరుగులు పెట్టడం మొదలుపెట్టిందండి. ఎవ్వరికి వాటి ప్రవర్తన అంటే సడన్గా అలాంటి ప్రవర్తన మాకు అర్థం కాలేదు. అయితే అక్కడున్న మా పెద్దలు ఏం చెప్పారు అంటే, దున్న అనేది యముడి వాహనం, ఇవి సడన్గా ఇలాగ అరుస్తూ పరిగెడుతున్నాయంటే ఏదో అనర్థం జరగబోతుంది అని చెప్పారు. 10 నిమిషాల తర్వాత వాటిని దగ్గరికి వెళ్ళాం, తోలుకొని వచ్చాం. దగ్గరలో ఉన్న చెట్టుకి గట్టి తాడు పెట్టి కట్టాం. చీకటి పడింది, అందరూ ఇంటి దారి పట్టాం. అప్పట్లో అంటే నేను చెప్పినట్టుగా 60 సంవత్సరాల క్రితం రాత్రిపూట అన్ని పల్లెటూరుల్లో కూడా 7 o'clockకి భోంచేయటం, 8కో భోంచేయటం, పడుకోవటం, ఇది ఒక యాక్టివిటీ. రాత్రి అందరూ మేము తొందరగా భోంచేసాం. వేసవి అవటం వలన ఆరు బయట మంచాలు వేసుకొని కబుర్లు చెప్పుకుంటూ నిద్రలోకి జారిపోయాం. సరిగ్గా రాత్రి 12 గంటలు అవుతుంది. దూరం నుండి తీతూ పిట్ట భయంకరంగా అరుస్తూ ఊరి మీద ఎగరసాగింది. దాని అరుపు చాలా భయంకరంగా ఉంటుంది. మీలో ఎంతమంది విన్నారో నాకు తెలియదు, బట్ డెఫినెట్గా తీతూ పిట్ట అరుపు మనం వింటే మనకి ఒళ్ళు జలదరిస్తుంది, అంత భయంకరంగా ఉంటుంది. మనం ఇంట్లోపల పడుకున్న ఈ భయంకరమైన అరుపుకు తప్పకుండా లెగుస్తాం, బయటకు వస్తామండి. అయితే ఎప్పుడైతే ఈ తీతూ పిట్ట అరవటం మొదలుపెట్టిందో, అంత భయంకరంగా అరుస్తుంటే మేమందరం లేచాం. లేచి చూస్తున్నాం, అంటే ఈ అరుపు ఏంటి, ఎందుకు ఇలా వస్తుంది అని. ఇంతలో మా అమ్మమ్మ బయటకు వచ్చింది. మంటతో కుంపటిలో మంట రాజేసింది. నిప్పులన్నీ దాంట్లో తయారు చేసింది. ఎండుమిరపకాయలు ఉప్పు కలిపి ఆ నిప్పుల మీద వేసింది. అవి పెద్ద పొగ, చిటపట శబ్దాలతో మొత్తం ఆ ఏరియా అంతా పొగతో నిండిపోయింది, శబ్దాలతో నిండిపోయింది. కొంతసేపు తర్వాత చూస్తే తూతు పిట్ట అరుపు క్రమంగా దూరం అయిపోయింది.
అమ్మ, నాన్న, అక్క అందరూ జరగబోయే చెడు గురించి మాట్లాడుకోవటం నేను చాలా స్పష్టంగా విన్నాను. వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటంటే, అరే సాయంకాలం పూట దున్నలు తాడు తెంచుకొని పరిగెత్తాయి, బ్యాడ్ సిమ్టమ్. ఇప్పుడు తీతూ పెట్టి అరుస్తుంది, ఖచ్చితంగా అది మృత్యుఘోష. అలా భయపడుతూ అందరమీ పడుకున్నాం. మాకు కూడా జాగ్రత్తగా విన్నాం, నిద్రలో జారిపోయాం. తెల్లవారింది, అంత బాగానే ఉంది యాజ్ యూజువల్. మా పిల్లలందరూ వేప పుల్లలు తీసుకొని కాలువ గట్టున కూర్చున్నాం, పళ్ళు తోముకుంటున్నాం. పెద్దవాళ్ళు నిన్న జరిగిన దున్నల సంగతి గురించి, రాత్రి తీతూపిట్ట అరుపుల గురించి మాట్లాడుకోవటం మాకు వినిపిస్తున్నాయండి. అయితే వాళ్ళందరూ ఈ రెండు చెడు సింబల్స్ వచ్చాయి, సిమ్టమ్స్ వచ్చాయి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని అలా మాట్లాడుకుంటున్నారు. కీడు శంకించారు. ఇంతలో దూరం నుండి మా చుట్టాల్లో ఒకరు, వరుసకు అత్త అవుతుంది, పెద్దగా ఏడ్చుకుంటూ పరుగులాంటి నడకతో మా పాక వైపు పరిగెట్టిందట. వెనక నుంచి ఆమె పిల్లలు ఏడ్చుకుంటూ పరుగెత్తున్నారు. మేము వాళ్ళతో జాయిన్ అయ్యాం. అందరం గొడ్ల పాక దగ్గరికి వెళ్ళాం. అక్కడ ఆగాం. పాకలోపలికి వెళ్ళి చూస్తే ఆమె పెద్ద కొడుకు ఊరేసుకొని చనిపోయి ఉన్నాడు. మేమంతా షాక్ అయ్యామండి. వాడి వయసు 20 ఏళ్ళు ఉంటాయి. ఎందుకు అలా చేశాడో ఎవ్వరికీ తెలీదు. శవాన్ని అందరూ దించారు. ఊరు ఊరంతా కదలి వచ్చారు. అందరి ముఖాల్లో విషాదం, విషాదం కంటే ఇంకా ఎక్కువ భయం. ప్రతి వాళ్ళు నిన్న జరిగిన సాయంకాలం జరిగిన సంఘటన, రాత్రి జరిగిన ఈ తీతుపిట్ట అరుపులు అన్నీ మాట్లాడుకోవటం, దానివల్లే ఖచ్చితంగా ఈ అబ్బాయి చనిపోయాడు, చెడు జరిగింది అని మాట్లాడుకోవడం మొదలుపెట్టారండి. ఇంతలో ఎవరో చెప్పారు, వెళ్తూ వెళ్తూ పక్క గ్రామంలో కూడా మరో యువకుడు పాము కాటుతో తెల్లవారుజామున చనిపోయాడని, ఆ ఊరు ఇళ్ల మీద కూడా రాత్రి అంతా ఇలాగే తీతుపిట్ట అరిచిందని వాళ్ళు కూడా ఎంతో భయంగా బాధగా చెప్పడం మొదలుపెట్టారు. ఒకే రోజు మా రెండు పక్క పక్క విలేజుల్లో జరిగిన ఈ భయంకరమైన సంఘటన ఇప్పటికీ నా మదిలో ఎలా ఉందంటే నైట్ మేర్ అండి. ప్రతిసారి జ్ఞాపకం వస్తుంటుంది. అరే ఒకే రోజు పక్కపక్క ఊర్లలో ఇద్దరు 20 సంవత్సరాలు దాదాపుగా వయసున్న వాళ్ళు ఇద్దరు చనిపోయారు. మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, ఇది జరిగిన యథార్థ సంఘటన. ఈ పక్షి అరుపు అతిపెద్ద అపశకునం అండి.
ప్రతి వాళ్ళు విలేజ్లో ఉన్నవాళ్ళు ప్రతి వాళ్ళు అంటారు, తీతూ పిట్ట అస్సలు ఆ అరుపు మనం వినకూడదు, అది మృత్యు ఘోష, ఇలాగూ చాలా స్పష్టంగా చెప్తారండి. ఇప్పటికీ మా ప్రాంత ప్రజలు అంటే విశాఖపట్నం, అనకాపల్లి, చోడవరం ఏరియాలో ఉన్న మా వాళ్ళంతా దీన్ని గాఢంగా నమ్ముతారండి. దేవుడు ఉన్నది ఎంత నిజమో మనం నమ్ముతాం, దేవుడు ఉన్నాడు. అలాగే దెయ్యం కూడా ఉన్నది అన్నది నిజం, ఇది మూఢనమ్మకం కాదు. అలాగే ఈ పక్షులు లేకపోతే జంతుజాలం ప్రకృతిలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అవి ముందే గ్రహించి మనకి కొన్ని సిగ్నల్స్ ఇస్తాయి. ఈ తీతూ పిట్ట ఖచ్చితంగా అరిచింది అంటే ఆ ఒక్క రోజులో కానీ 2 రోజుల్లో కానీ ఏదైనా మృత్యువైనా అవుతుంది అక్కడ ఉన్న వాళ్ళకి, లేదు అలాంటి వార్త అయినా, వార్త అంటే డెఫినెట్గా చావు వార్త మనం వింటాం. అది జరిగింది ఒక సంవత్సరం కాదు, మేము అలా కంటిన్యూగా ఈ రోజు వరకు మా విలేజ్ల్లో ఈ తీతుపెట్టి వచ్చిన తర్వాత, అరిచిన తర్వాత అందరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. అది మాత్రం నిజమండి. ఇహ మనందరం ఏం చేయాలి అంటే ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, అంతకన్నా ఇంకేమీ లేదు. ఇది మీకు యాక్సెప్టబుల్ అయితే మరిన్ని విషయాలు మీతో నేను పంచుకోదలుచుకున్నాను. అంటే నా చిన్నప్పుడు జరిగిన ఇలాంటి విషయాలు నా దగ్గర చాలా ఉన్నాయి, అవి మీ అందరితో పంచుకుంటాను. అది నిజమా కాదా అన్నది నాకు తెలీదు, కానీ యథార్థ సంఘటనలు జరిగాయి, ఊర్లో ప్రతి వాళ్ళు మాట్లాడుకున్నారు. దాని ఫలితాలు ఏంటి అన్నది మీకు నేను షేర్ చేసుకుందాం అనుకున్నాను, షేర్ చేసుకుంటున్నాను. దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ కాలమ్స్లో తెలియచేయండి. ప్లీజ్ మా వెంకడు ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ తెలియచేయండి. Thank you everybody.